అలాగే పార్టీని ఎవ్వరు లేకపోయినా కానీ భుజాల మీద భుజాలపైన వేసుకుంటూ ఈ ఏడు సంవత్సరాలు అండగా ఉన్న మా ఆడపడుచులకి, మా నాయకురాళ్ళకి, మా మా నాయకు నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. Janasena Party పెట్టడానికి కంటే మనందరం చాలామంది ప్రపంచం మారాలి, సమాజంలో మార్పు రావాలి అని చెప్పి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అంటాం. అంటే ఒకటి తెలియాలి అంటే అది అనుభవం కావాలని. ఆ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ ఉదాహరణకి ఒకరెవరైనా యాపిల్ని ఉదాహరించవచ్చు. యాపిల్ ఎలా ఉంటుందో, తీయగా ఉంటుంది, ఇలా దాని రుచి ఇలా ఉంటుందని. కానీ అది తింటే తప్ప దాని రుచి తెలియదు. అలాగే రాజకీయాల్లో, అలాగే నేను మా రాజకీయాల్లో రాకముందు మార్షల్ ఆర్ట్స్లో కూడా మార్షల్ ఆర్ట్స్లో కూడా నేను తమ్ముడి సినిమాలు చేస్తున్నప్పుడు, కరాటే నేర్చుకున్నప్పుడు, కిక్ బాక్సింగ్ నేర్చుకున్నప్పుడు ఈ పవర్ ఫీట్స్ చేసేవాడిని. చేతుల మీద నుంచి కార్లు వెళ్ళటం దగ్గర నుంచి, లేదంటే ఒక అర టన్ను ఛాతీ మీద కొట్టించుకొని పగలు కొట్టి పగలు కొట్టించుకోవడం, ఇవన్నీ చూసేవాడిని చిన్నప్పుడు. చూస్తున్నప్పుడు అనుకునేవాడు ఎలా చేశారు, ఎలా చేయగలరు ఇవన్నీ అనుకుంటే వాళ్ళు ఒకటే మాట చెప్పారు, నువ్వు ప్రయత్నం చేయి, చేసి చూడు, అర్థమవుద్ది నీకని. ఏదైనా సరే అడుగు పెడితే తప్ప అనుభవం రాదు, అడుగు పెడితే తప్ప అనుభవం రాదు. అలాగే రాజకీయాల్లో కూడా మనం కూర్చొని సమాజం మారాలి, ఇలా ఉండాలి, కన్నీళ్లు తుడవాలి, కష్టాలు తీర్చాలంటే నువ్వు దూకాలి దాంట్లోకి. నేను ఆలోచించలా, తలకాయ ఎగిరిపోతా, ఓడిపోతావా, గెలుస్తావా, నాకు ఎన్ని తెలీదు. ఏడుస్తున్న ప్రజలకి కన్నీళ్లు తుడవగలమా లేదా, దానికంత గుండె ధైర్యం ఉందా లేదా అని చెప్పి కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ దిగి దిగాలి, దెబ్బ తినాలి, మోచేతులు గిరిగిపోవాలి, రక్తం కారాలి, అప్పుడు కదా అర్థమవుద్ది. అందరు నన్ను భయపెట్టారు రాజకీయాలకు వస్తుంటే. రెండు వేల తొమ్మిదిలో మీరు వచ్చి మళ్ళీ ఇప్పుడు రావాలంటే ఇంకెన్నిసార్లని. అప్పుడు అది నా అధీనంలో లేదు. ఎవరెవరో చాలా మంది బయట వాళ్ళు ఉన్నారు. తెలంగాణలో అంతా సంపూర్ణంగా తిరిగిన వాడిని రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్ మొదలుకొని ఆదిలాబాద్ వరకు. కానీ ఈసారి నేను ప్రయత్నం చేస్తాను మార్పు కోసం, ఒక బలమైన సామాజిక మార్పు కోసం.
ఒక సమతుల్యత కోసం వస్తాం, మాట్లాడతాం. మహా అయితే ఓడిపోతాం, మహా అయితే ప్రాణాలు పోతాం, అంతకుమించి ఏం జరగదు. చాలా మంది రాజకీయాల్లోకి వస్తానంటే నువ్వు ఎలా నిలదొక్కుంటావో చూస్తామన్నారు. ఎలా నిలదొక్కుంటా నడిచే చూపిస్తాం. మీరు దెబ్బ కొట్టే కొద్దీ ఎదురెళ్తాం తప్ప వెనక్కి బడం తిప్పే ప్రశ్న లేదు. కష్టం రాజకీయాల్లో నిలదొక్కుకోవటం. మొన్న మా నాయకులు అరహం ఖాన్ గారు నాకు జావేద్ అఖ్తర్ గారి మొహరేకా సఫర్ అనే ఒక కవితా పంక్తిని వినిపిస్తూ ఉంటే నాకు చాలా నచ్చింది. అది చదరంగంలో చాలా చిన్నపాటి విలువున్న పావుది. చదరంగం చూస్తే, రాజకీయ చదరంగం చూస్తే కనుచూపు మేర వరకు విస్తరించి ఉంది. అలాంటి చదరంగంలో JanaSena ఒక చిన్న పావు ఒక అడుగు ముందుకెయ్యాలంటే వంద అడుగుల వంద వంద సార్లు ఆలోచించాలి. ఎందుకంటే రాజకీయ చదరంగాన్ని చాలా మంది అనుభవజ్ఞులు, పెద్దవాళ్ళు బలమైన స్థానాల్లో కూర్చున్నప్పుడు JanaSena లాంటి ఒక చిన్న పావు అడుగు వెయ్యాలంటే సాహస సాహసోపేతమైనది, భయం వేస్తుంది. ప్రతి గడికి వెళ్ళాలంటే ఎన్నో అడ్డంకులు, దెబ్బలు, అవమానాలు, చీత్కారాలు, ఓటమిలు, మానసిక అత్యాచారాలు అన్నిటికీ సిద్ధపడే రాజకీయాల్లోకి వచ్చాను. దెబ్బ తింటానని చెప్పి రాజకీయాల్లోకి వచ్చాను, గెలుస్తానని రాజకీయాల్లోకి రాలా. పోరాటం చేస్తే తప్ప అడుగు ముందుకెయ్యమని తెలిసిన వాడిని. అలాంటి పోరాటం కోసం అడుగు పెడుతూ ఉంటే ఈ రోజున JanaSena ఏమీ లేదనుకున్న JanaSena ఈ రోజున దాదాపు కొన్ని వేల స్థానాల్లో పంచాయతీలు గెలిచాం. ఆంధ్రప్రదేశ్లో ఎంపీటీసీలు గెలిచాం. చిన్న మార్పే అది, కానీ చాలా బలమైన మార్పు అది. మొట్టమొదట ఎంపీటీసీ తాలూకు విజయం చూపించింది నాకు తెలంగాణ గడ్డ చూపించింది నాకు ఆ విజయం. మన శంకర్ శంకర్ గౌడ్ గారి నేతృత్వంలో ఒకరు వచ్చి మేము పోటీ చేస్తామంటే కొన్ని స్థానాలకి ఆ రోజున బీ ఫామ్స్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా నాకు ధైర్యాన్ని ఇచ్చింది ఈ నేల.